కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల తర్వాత ఏ వ్యవస్థలైతే బలోపేతం చేయాలో విద్యా, వైద్యం అనే ఆ రెండు వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేస్తూ గత పాలకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంస్కరణలు కావచ్చు, విద్య మీద వైద్యం మీద ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేసిన దాన్ని అన్నింటినీ కూడా ఈరోజు మొత్తం అంతా కూడా కొలాప్స్ చేసే పద్ధతి తీసుకున్నాం. మనము ఇన్వెస్ట్ అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ చెప్తున్నట్టుగా ఏదో నాలుగు అద్దాల భవనాలు కట్టించడము, ఒక సిక్స్ లేన్ రోడ్డు వేయించడము పెద్ద ఇన్వెస్ట్మెంట్ కిందకి రాదు. భావితరాలకు నువ్వు ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్ అంటే అది ఒక చదువు మాత్రమే. ఆ చదువుకు, ఆ విద్యకు గతంలో ఏ విధంగా ఖర్చు పెట్టారు అనేది మనం అందరం చూస్తున్న సందర్భం. ఈరోజు నిరుద్యోగులకు మూడు వేల నిరుద్యోగ భృతి అని ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పినాడు. మొన్న నాలుగు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించినామన్నారు. మళ్ళీ అసెంబ్లీలో నిలదీసేదానికి లేదు, దానికి సంబంధించిన చర్యలు చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మెడికల్లో చూస్తే ఎంతమందిని స్టాఫ్ నర్సులు తీసుకున్నాం, అదేవిధంగా సచివాలయ సిబ్బందిని కానీ ఒక రిఫార్మేటివ్గా తీసుకొని రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, వాటిని కంప్లీట్గా నిర్వీర్యం చేసింది. ఈరోజు హెల్త్ అనేది నాకు తెలిసి ఏడు